Thank you so much అండి.
Mummy daddy.
ఏందా అది?
ఏ పడుకున్నాను, యాక్టింగ్ చేస్తున్నా.
యాక్టింగ్ చేస్తున్నాడా అది? కాకపోతే ఇంట్లో చేసుకోమంటాడు. బట్ నాకిష్టం లేదు. వాళ్ళు తినరు గదా! ఇంట్లో ఎందుకు చేయడం అని నేను జెయ్యను. నేను బయట తింటా. నేను, ఆది, తమ్ముడు బయట తింటాం.
Thank you, thank you.
మళ్ళీ ఇంకో పాట. అందరు వెళ్ళిపోతారేమో ఉదయ్.
Mummy daddy చూడు.
ఉన్నదే 5 మెంబర్స్.
ఆ! ఏంటి మమ్మీ డాడీ చెప్పు మమ్మీ డాడీ.
బ్రో ఏం చేస్తారు బ్రో మీరు? What do you do?
Mummy daddy.
ఆ! చెప్పు మమ్మీ డాడీ. చెప్పు మమ్మీ డాడీ.
Mummy daddy. Mummy daddy.
మన స్కూల్ విశేషాలన్నీ చెప్పాలి సురేష్ ఒకరోజు.
ఓయ్ బాబాయ్. బాబాయ్. బాబాయ్.
ఒక లెంత్ వీడియో చేద్దాం, స్కూల్ గురించే మాట్లాడుకుందాం అనమాట.
ఒక వీడియో చేద్దాం. స్కూల్ గురించి మాట్లాడుకుందాం.
Mummy daddy ball.
School friends, school life,
Mummy daddy.
School friends, school life.
Body.
మీకు చిన్నప్పుడు గుర్తున్న మెమరీస్, స్కూల్లో గుర్తున్న మెమరీస్ ఒకటి చెప్పండి సురేష్ బ్రో. విత్ మీ ఫ్రెండ్స్తో కానీ అది ఇండివిజువల్గా కానీ. ఏమో కింద పడిపోయింది అవి కాదు, వేరే చెప్పరు. హాయ్ ఫ్రెండ్స్. అరే లైవ్ చూడిపో, వస్తుందో లేదో చూడిపో.
నువ్వు తెలియదు చేతరు నీకు పడుకుందా?
Sure.
నువ్వు ఆడ చూడిపో, లైవ్ వస్తుందో లేదో చూడిపో.
Daddy, see you.
మాట్లాడు.
Hey hi.
Hi Adi.
మళ్ళా మళ్ళా
Okay.
హ్మ్.
సో అదనమాట.
తీయవా?
అరే ఇసిగి ఇక్కడ లైవ్ చేస్తున్నా.
లయన్ చేస్తావు, నేను గుద్దేస్తా.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకేంటి, తిన్నారా అందరూ? అన్నీ ఇంకా ఏం సంగతులు, ఇలా స్పెషల్స్ ఏంటి? సో మేము ఎటన్నా వెళ్దాం అని అనుకున్నాం కానీ చదువుకునేది ఉంది ఫ్రెండ్స్, అందుకే ఎటు వెళ్తలేదు.
ఆ! ప్రమోషన్‌కెళ్తాం.
వెళ్తుంది ఫ్రెండ్స్, నేనేం కాదు, డ్రాప్ చేసి పిక్ చేసుకుంటా ఫ్రెండ్స్.
ఆ! మరి నన్నెవరు డ్రాప్ చేస్తారు?
నాకు 6:30 కాల్ ఉంది Friends.
ఆ! Okay. Done.
Pudding
so నేను కూడా కొంచెం బిజీ బిజీగా లైఫ్ని లీడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను.
నేమ్స్ బోర్డు మీద ఎక్కించడం చాలా ఎక్కువ చేస్తుంటే విత్ అగ్రెసివ్గా అనుకున్నా. చదువులు బ్రో అట్లే ఉంటుంది.
అంత చదివిన వేస్ట్ అయిపోయింది సురేష్. ఏం చేయాలి చెప్పు?
నువ్వేం చేసేది చెప్పు, ఆ టాపిక్ గురించి కొంచెం ఎలాబరేట్ చెప్పు.
ఆ! నేనా? ఏందో అప్పుడంతా పిచ్చి పిచ్చిగుండేదాన్ని. ఏదో చదవాలి, చదవకపోతే ఏదో కొంపలన్నీ కూలిపోతున్నట్టు, ఎవరింట్లో భూకంపం వస్తున్నట్టు అలా ఫీల్ అయ్యేదాన్ని. ఛీ! ఛీ.
బ్రో నిన్ను కొట్టించింది కదా బ్రో, అందుకే గుర్తుపెట్టుకున్నావు కదా రాజీని. ఉషాన్ కూడా కొట్టించిందంట.
ఇంకా మహేశ్వర్ సార్ అయితే సురేష్ అందరిని ఎందుకు కొట్టే సడన్ సడన్ గా కొట్టేటోడు, ఎందుకు కొట్టాడో తెలియదు. అల్లరైతే ఏమో చేసేది తెలుసా మహేశ్వర్ సార్ దగ్గర పీరియడ్ ఉన్నప్పుడు వీళ్ళైతే ఎట్లా గోల గోల చేసేది. గోల చేయని వాళ్ళని కూడా కొట్టేది ఆయన అయితే.
ఎందుకని?
ఆయన అర్థం కాదు అంతే, ఫట్టు ఫట్టుమని కొట్టేస్తాడు అంతే. ఇంకా అట్లుండేదన్నమాట మా స్కూల్లో. మొన్న మన సీనియర్స్ ఎవరిదో గెట్ టుగెదర్ అయిందంటగా, అందరు వచ్చారంట సార్లు. సార్ వాళ్ళు వచ్చారంట.
నా రూల్ నెంబర్ ఎంత గుర్తుందా? నైనా? గుర్తులేదు.
నీ రూల్ నెంబర్ చెప్పు పోనీ.
నాకు లేదు.
రీ వీడియో రా సరిపోతుండు.
బీటెక్లో అయితే గుర్తుంది నా రూల్ నెంబర్ 26. ఇంటర్లో కూడా గుర్తులేదు, 10thలో కూడా గుర్తులేదు.
సరే, తన గుర్తులే కానీ హుషారు చెప్పు.
70 మెంబర్స్ ఉదయ్. ఉషాది కూడా గుర్తులేదు.
నీది చెప్పుకో పోనీ.
నాది కూడా గుర్తులేదు నాకు.
ఇంకెళ్ళిపోరా, వెళ్ళిపో వెళ్ళిపో.
సురేష్, నీ రూల్ నెంబర్ గుర్తుందా? I think నేను 20+ అనుకుంటున్నా, కానీ నాకు క్లారిటీగా గుర్తులేదు.
నా రోల్ నెంబర్ అయితే రిజిస్టర్ బుక్లో ఉంటుంది ఫ్రెండ్స్.
Keep in my children.
అందరు రూల్ నెంబర్స్ రిజిస్టర్ బుక్లోనే ఉంటాయి. నిజంగా గుర్తులేదు నా రూల్ నెంబర్ 56. అవును చెప్పలే, 60-70 మెంబర్స్ ఉంటారు మా స్కూల్లో. గుర్తులేదు సురేష్ నాకు.
ఇప్పుడు అంతమంది లేరనుకుంటా కదా బ్రో? ఇప్పుడు స్ట్రెంత్ పడిపోయింది కదా.
ఇప్పుడు అంతమంది ఉండరు, అది గవర్నమెంట్ స్కూల్ కదా.
అప్పట్లో మీరు కాబట్టి చదువుకున్నారు ఆ టైంలో, ఇప్పట్లో ఎవరు చదువుతలేరు అంత.
అంటే మీరు కాబట్టి అంటే
అన్నీ అంటే ఇప్పుడు అన్ని హాస్టల్ కమ్ స్కూల్స్ అయిపోయినాయి కదా, సో అందరు దానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట, లైక్ ఇట్లా కంటే.
అంతే అంతే. అయినా మా స్కూలు మా బ్యాచ్ చాలా బెస్ట్ కదా Suresh?
So Raji government school, నేను ప్రైవేట్ స్కూల్. ఏ స్కూల్ బెస్ట్ అనే టాపిక్ మాట్లాడదాం. ఓకే, అరే గైస్ రెడీ? సో నేను ప్రైవేట్ స్కూల్ బెస్ట్ అంట in terms of knowledge, in terms of skills, so in terms of communication private school best అంట. సో రాజీ నువ్వు?
అదేం లేదు, నాలెడ్జ్లో మన గవర్నమెంట్ స్కూలే ఫస్ట్ ఉంటుంది. కాకపోతే ఇట్లాంటి టాకెటివ్లు ఉంటారు కాబట్టి ఆయన అలా.